అందరికీ నమస్కారం అండి నా పేరు స్వాతి వెల్కమ్ టు మై ఛానల్ స్వాతి యశ్చి ఈ ఈరోజు నా ఈ వీడియో ద్వారా బరువైన భార్య నేను తెలుసుకుందాం భారతదేశంలోకి స్మార్ట్ ఫోన్లు వచ్చి రెండు దశాబ్దాలైంది ఒకప్పుడు ధనికులు మాత్రమే వాడే వస్తువు నేడు నిత్యావసరమైపోయింది పని కోసమని భర్త చదువు పేరు చెప్పి పిల్లలు దాన్ని తమ జీవితంలో భాగం చేసుకున్నారు పాతికి విటివిగా వాడే ఆ స్మార్ట్ ఫోన్ను తను వాడాలని లత ఎంతగానో ఆశపడింది కానీ పాత డబ్బా ఫోన్ తనను వీడడం లేదు కొత్త ఫోను చేతికి అందడం లేదు ఎట్టగేలకు ఈ మధ్య మార్కెట్లోకి కొత్త మోడల్ ఫోన్ రావడం యాదృచ్ఛికంగా అదే సమయానికి భర్త ఫోన్ సరిగ్గా పనిచేయపడంతో ఆయనకు కొత్త ఫోను లతకు శ్రీవారి పాత ఫోను అందాయి ఒక్కసారిగా ప్రపంచం అరచేతిలోకి వచ్చినట్టు అనిపించింది లతకు మొదట్లో ఆ వేగాన్ని అందుకోవడానికి ఇబ్బంది పడిన కొడుకు సహాయంతో కొంత తన చొరుకుతనంతో మరింత ఇట్టే నేర్చేసుకుంది వాట్సాప్ అంటే ఏంటో తెలుసుకుంది పాత స్నేహితుల ఫోన్ నెంబర్లను వెతికి పట్టుకుంది ఇరవై ఐదేళ్ల క్రితం తనతో పాటు పదో తరగతి చదివిన వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్గా ఉన్నారని అప్పుడప్పుడు కలుస్తుంటారని తెలిసి చిన్నపిల్లల ఆనందపడింది కాలం గిరులను తిరుగుతుంది లత చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చి అప్పుడే సంవత్సరం దాటింది తన బావి మాత్రం ప్రపంచం అన్న భ్రమలో బ్రతికిన కప్పకు ప్రపంచం అనే సముద్రం గురించి కొద్ది కొద్దిగా తెలుస్తోంది పదవ తరగతి స్నేహితుల గ్రూప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్లు ఆ రోజు చేసుకున్న వంటలు పిల్లల పుట్టినరోజు నాడు ఫోటోలు పంచుకొని మురిచిపోవడం పోయింది వసంత రాజీ భాను చైతన్య ఇలా తన పాత మిత్రులతో కొందరు తనలాగే గృహిణులు మరి కొందరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నతంగా స్థిరపడ్డారు అప్పుడప్పుడు ఈర్ష్య వాళ్ళని చూస్తే ఎందుకో చాలా గర్వంగా అనిపించేది అతకు చిన్నప్పుడు తనతో టిఫిన్ డబ్బాలు చాక్లెట్ మొక్కలు పంచుకున్న చీబడి ముక్కు స్నేహితులు ఈరోజు గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారంటే నమ్మాలనిపించదు ఒక్కోసారి నవ్వొస్తుంది కూడా వారిలాగే తను కూడా చదువుకొని కొనసాగి చదువు కొనసాగించి ఉంటే బాగుండేది కదా అనుకొని అనుకోని రోజు లేదు ఏదైతేనేం నేను సాధించలేనిది వీళ్ళు సాధించారు అని గర్వపడేది నా పదవ తరగతి ఫ్రెండ్ ఉంది కదా అదే అదేరా వసంత ఆంటీ తను ఈ మధ్య డ్రైవింగ్ కూడా నేర్చుకుంది తెలుసా అని కొడుకుతో గర్వంగా చెప్పేది ఇలా రోజులు గడుస్తూ ఉండగానే ఒకరోజు వాట్సాప్లో టింగు మనీ ఒక మెసేజ్ ఈ నెలాఖరున మనమంతా ఒక ట్రిప్పుకు వెళ్తే ఎలా ఉంటుందో అంటూ వసంత మనమంతా కలిసి కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది ఈ సాకుతో కలిసినట్టు కూడా ఉంటుంది మిమ్మల్ని చూడాలని స్కూల్ బెంచీల మీద నవ్వినట్టు మళ్ళీ హాయిగా నవ్వుకోవాలని ఎంతో ఇదిగా ఉంది అని బాను సంవత్సరాలు కాదే దశాబ్దాలను అంటూ వెంటనే ఇంకో మెసేజ్ అవునే నేను కూడా అదే అనుకుంటున్నా ఇదిగో నువ్వు ఇలా చెప్పేశావు కానీ నాకు కూడా ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది ట్రిప్కైతే నేను రెడీ ఎప్పుడు ఎక్కడ ఎలా అనేది మీ ఇష్టం ఎమోజీలతో తన ఎంజైట్మెంట్ను ఎగ్జైట్మెంట్ను వ్యక్తపరిచే ప్రయత్నం చేస్తుంది మరో స్నేహితురాలు కొద్దిసేపట్లోనే గ్రూప్ అంతా ఏం చేయాలి ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రణాళికతో నిండిపోయింది కొందరు నాకు కుదరదు అంటుంటే మరికొందరు అమ్మో ట్రిప్పా అని భయపడ్డారు కానీ అందరి మనుషుల్లో మనసుల్లో ఆసక్తి ఆతృత అప్పుడే వంట ముగించుకొని వచ్చిన లత ఈ మెసేజ్లన్నీ చూసి ముందు భయపడింది బాల్య స్నేహితుల్ని కలవాలని మనసు ఉబ్బులుతున్నా ట్రిప్ అంటే ఎందుకో భయం వేసింది పదహారేళ్ల వయసులో పెళ్ళికొడుకు చెయ్యి పట్టుకొని వందల మైళ్ళ దూరాన ఉన్న అత్తింట్లో అడుగుపెట్టింది ఆ తర్వాత బంధువుల ఇళ్ళకని గుళ్ళకని పెళ్ళిళ్ళకని కుటుంబ సమేతంగా వెళ్ళడం తప్ప ప్రత్యేకంగా ట్రిప్పు కంటూ ఎప్పుడు వెళ్ళలేదు తనుండే చిన్న పల్లెటూరులో కుటుంబం అంతా కలిసి ట్రిప్ వెళ్ళడం కొత్త జంట హనీమూన్కి వెళ్ళడం లాంటి అలవాట్లు తనకు తెలిసినంతవరకు ఎవ్వరికీ లేవు తోడు మామగారికి అప్పుడెప్పుడో ఎవరో స్వామిజీ చెప్పారట తిరుపతికి వెళ్తే నీ కొడుక్కి మంచి కాదు మంచిది కాదు అని దాంతో మిగతా కుటుంబాల్లో ఏడాదికోసారి తిరుపతి వెళ్ళే భాగ్యం లేకుండా పోయింది చిన్నప్పుడంతా పెళ్ళయ్యాక నీ మొగుడితో ఎక్కడికైనా వెళ్ళవే అనేవారు ఇంట్లో ఎక్కడికైనా అంటే గుళ్ళకి పెళ్ళిళ్ళకి మహా అయితే పట్నంలోని హాస్పిటల్కి అని అప్పుడు అర్థం కాలేదు తనకి పెళ్ళైన ఏడాదికి పిల్లలు వారి ఆలనా పాలన చదువులు ఇంటి పని వంట పని పాడి పాడి లేకపోయినా ఇంట్లో ఆవును ఉంచుకుంటే మంచిది అని ఎవరు చెప్తే మామగారు ఇంట్లో తెచ్చిపెట్టిన ఆవు సంరక్షణ మొత్తం చూసుకోవడం ఇన్ని ఊపిరి సలపని పనుల మధ్య సమయం ఎలా గడిచిపోయిందో తనకే తెలియలేదు ఇరవై ఐదేళ్ల వైవాహిక జీవితంలో కేవలం తను తన భర్త కలిసి ఎక్కడికి వెళ్ళింది లేదు అని ఈరోజు గుర్తొచ్చింది తనకు ఇక ఒంటరిగా వెళ్ళడం అంటే అమ్మో కలలో కూడా జరగదు జరగనివ్వరు రెండు రోజుల తర్వాత మళ్ళీ గ్రూప్లో మెసేజ్ ఈసారి రాజీ నుండి మనమంతా ఎక్కడికి వెళ్తే బాగుంటుందా అని నేను వసంత నేను వసంత కలిసి చాలా ఆలోచించా చివరికి రెండు ప్లేసులు మీ ముందు పెడుతున్నాం ఎక్కువ మంది ఏది ఎంచుకుంటే అదే మన డెస్టినేషన్ ఎవరైనా రాలేదు రాలేదో మీకున్న కాస్త జుట్టు జుట్టు కూడా తెల్లగా అయిపోతుంది అదే నా శాపం మెసేజ్లోకి రాజీ ఆనందము ఆతృత కళ్ళు కట్టినట్టు తెలుస్తోంది నలభై ఏళ్ళు వచ్చినా గడుస్తనం మాత్రం తగ్గలేదు మా రాజీకి అనుకుని చిన్నగా నవ్వుకుంది లత ఇంతకీ ఆ రెండు ప్లేస్లు ఏంటో అని చూస్తే అప్పుడు కనిపించింది తను ఎప్పుడో మర్చిపోయినా తన గొంతెమ్మ కోరిక చిన్నప్పటి నుంచి లతకు ఒక కోరిక ఉండిపోయింది పెళ్ళయ్యాక దాని సంగతి మర్చిపోయింది అప్పుడప్పుడు టీవీలో చూసి మురిసిపోవడం ఎప్పుడైనా పేపర్లు కనబడితే చింపి తన చీరల బీరలు దాచుకోవడం తప్ప పెద్దగా ఏం చేయలేకపోయింది తనకు తెలిసిన వారి పిల్లకు పెళ్లి చేసి అత్తారింటికి విశాఖపట్నం పంపిస్తున్నారంటే సంబరపడింది ఎప్పుడైనా ఆమె పుట్టింటికి వస్తే అడిగి తెలుసుకోవచ్చు కదా అని ఇంతకీ ఆ గొంతెమ్మ కోరిక బీచ్ చూడడం లతకు ఇప్పుడు నలభై ఏళ్ళు కానీ ఇప్పటి వరకు ఆమె బీచ్ చూసింది లేదు నిజంగా వెళ్తే నచ్చుతుందో లేదో కూడా తెలియదు కానీ అదేంటో ఆ ఫ్యాషన్ అలా ఉండిపోయింది బహుశా సినిమాల ప్రభావం ఏమో లేదా ఎనిమిదో తరగతి తెలుగు పుస్తకంలో సముద్రం గురించిన కవిత ప్రభావమేమో మరి ఏదైనా కానీ బీచ్ చూడాలి అలలతో ఆడుకోవాలి ఆ నీళ్లు ఎంత ఉప్పగా ఉంటాయో తెలుసుకోవాలి ఆ ఇసుక ఎంత ఎందుకు మెత్తగా ఉంటుందో కనుక్కోవాలి అమ్మో గొంతమ్మ కోరికలు గ్రూపులోని వారంతా కలిసి గోకర్ణ బీచ్ని ఎంచుకున్నారు కొందరైతే అప్పుడే షాపింగ్ కూడా మొదలుపెట్టేశారు వసంత రాజీ అందరికీ మరి మరీ చెప్పారు ఎలాగైనా సరే రావాలని అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న ఇద్దరు ముగ్గురు కలవడం తప్ప అందరూ కలిసింది లేదు ఒకవేళ నిజంగా ఈ ట్రిప్ అనుకున్నట్టు జరిగితే స్నేహితులను కలిస్తే ఆ ఊహే ఎంతో కొత్తగాను ఉత్సాహంగాను ఉంది కొంత భయంగానూ ఉంది ముందైతే అమ్మో అస్సలు వీలు కాదు ఇంట్లో ఒప్పుకోరు నేను రాను అని చ చెప్దాం అనుకున్న చెప్దాం అనుకున్న లతను బీచ్ అన్నమాట బాగా ఊరించింది మనసు పొరల్లో ఉన్న ఆశ మెల్లిగా చెవులో ఏదో చెప్తున్నట్టు అనిపించింది పైగా ఈ అవకాశం పోతే మళ్ళీ ఇలా స్నేహితులందరితో కలిసి సరదాగా గడిపే సమయం రావడం కష్టం కాదు కాదు అసంభవం అందుకే ఎలాగైనా సరే వెళ్ళి తీరాల్సిందే అని నిర్ణయించుకుంది కానీ ఆ విషయం ఇంట్లో ఎలా చెప్పాలో తెలియక చెప్తే ఏమంటారో అన్న జంకుతో వారం రోజులు పిల్లల పిల్లిలా అటు ఇటు తిరిగింది తప్ప గొంతులోంచి మాట రాలేదు ఇవాళ ఎలాగైనా చెప్పి తిరాల్సిందే అని సాయంత్రం అందరూ ఉన్నప్పుడు ధైర్యం కోడ తీసుకొని చెప్పేసింది ససేమరా కుదరదని చెప్పేశారు ఇంట్లో వాళ్ళంతా చివరికి తొమ్మిదో తరగతి చదువుతున్న చిన్న కొడుకుతో సహా ఇదేంటిది కొత్తగా అయినా ఈ దిక్కుమాల ఫోన్ నీకు ఇచ్చి కాదు ఇప్పుడు చూడు ఎవరో ఫ్రెండ్స్ ఊళ్ళు తిరుగుతున్నారని నువ్వు తిరుగుతూ ఉంటున్నావు అంటున్నావు అయినా అంత దూరం ఆడవాళ్ళకి ఒక్కళ్ళు వెళ్తారా మతుండే మాట్లాడుతున్నావా ముందే రోజులు బాగాలేదు చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఉంది మర్చిపోయావా నాకు కూడా ఆఫీసులో ముఖ్యమైన పనులు ఉన్నాయి అమ్మ ఆరోగ్యం సంగతి ఏంటి ఆవిడకు మందులు ఇవ్వకపోయినా పర్వాలేదు అనేక నీ ఉద్దేశం అయినా రెండు రోజులు నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో వంట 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 సంగతి అసలు ఇదంతా ఆలోచించి మాట్లాడుతున్నావు వాళ్ళత నీ ఫ్రెండ్స్ అంటే డబ్బున్నోళ్ళు ఎవరైనా ఏమైనా చేస్తారు ఏమైనా చెప్తారు పది మంది నౌకర్లను పెట్టుకుని ఊర్లని తిరుగుతారు వాళ్ళని చూసి నువ్వు కూడా అలాగే ఆలోచన పెట్టుకోకు విసురుగా ఆఫీసు వెళ్ళిపోయాడు రఘు తనకు మారు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు కొడుకు కూడా అమ్మేందుకు అమ్మేందుకు అమ్మలా ఉండట్లేదు ఈ కొత్త అలవాట్లు స్నేహాలు ఏంటో అన్నట్టుగా చూసి స్కూల్కి వెళ్ళిపోయాడు అత్తయ్య సాసే సరే సరే వారం పాటు అంత ముభావంగానే ఉన్నారు చివరకు నెలాఖ రాని వచ్చింది శుక్రవారం సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన రఘుకు ఇల్లెందుకో నిశ్శబ్దంగా అనిపించింది కోసం చూస్తుంటే ఆమె రాసిన లేఖ టీపాయ్ మీద కనిపించింది కట్టలు తెంచుకున్న వస్తున్న కోపాన్ని అంచుకొని చదవడం మొదలుపెట్టాడు ప్రేమైన శ్రీవారికి ఇలా మీకు లెటర్ రాయాలని ఎన్నిసార్లు అనుకున్నానో తెలుసా మన పెళ్ళైన కొత్తలో సినిమాల్లో లాగా మీకు ప్రేమలకు రాద్దాం అనుకునేదాన్ని కానీ మళ్ళీ మీరు ఏమనుకుంటారో అత్తయ్య వాళ్ళు చూస్తే తిడతారేమో అని మీ మిన్నకుండిపోయాను ఇన్నాళ్ళకి అలా ఇలా రాయాల్సి వస్తుందని అనుకోలేదు మొన్న నేను స్నేహితులను కలవడానికి వెళ్తా అని చెప్పినప్పుడు మీ పాటికి మీరు తిట్టిపోశారు కనీసం నేను చెప్పేది వినిపించుకోవడానికి కూడా ప్రయత్నించలేదు నేను ఎప్పుడు మాట్లాడినా నా నోరు మూయించడానికే మీరు గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతారు మీరు ఆఫీసులో పనిచేసే అలసిపోయి ఇంటికి వస్తుందంటే నేను కూడా ఇంట్లో పనంతా చేసి అలసిపోతాను అయినా కూడా చిన్నోడు స్కూల్ నుంచి రాగానే వాడికి తిండి వాడి హోంవర్క్లు ప్రాజెక్ట్ వర్క్లు అన్ని చక్కరుండి చేయిస్తున్నాను ఎప్పుడు ఎన్ని మార్కులు వచ్చాయని అడగడమే తప్ప ఏ రోజైనా వాడి ప్రాజెక్ట్ వర్క్లో సహాయం చేశారా పిల్లలని నీ బాధ్యత మాత్రమే కాదండి నా బాధ్యత అత్తయ్యకు వయసు వల్ల వచ్చే మధుమేహం కీలనొప్పి తప్ప మిగతా విషయాలు ఆరోగ్యంగా ఉన్నారు ఈ విషయం మీకు కూడా తెలుసు రెండు రోజులు నేను లేకుండా స్వయంగా మాత్రలు వేసుకోగలరు మరీ ఇబ్బంది అయితే మీరు నుండి కూడా కొంచెం చూసుకోండి ఎప్పుడు ఏం వేసుకోవాలో డబ్బాలో ఉంచి పైన రాశాను కూడా పక్కింట్లో పనిచేసే లక్ష్మికి చెప్పాను ఈ రెండు రోజులు తను వచ్చి వండి పెడుతుంది పర్యవేక్షించడానికి అత్తయ్య ఎలాగో ఉన్నారు ఎప్పుడు నా వంటను మాట వరుసకైనా మెచ్చుకొని మీరు రెండు రోజులు నేను వండి పెట్టకపోతే కుటుంబం అంతా ఆకలి చస్తారేమో అన్నట్టు అరవడం కొంచెం నవ్వు తెప్పించిందంతే నమ్మండి అయితే నా స్నేహితుల గురించి మీరు అలా తక్కువ చేసి మాట్లాడతారని కించపరుస్తారని నేను అస్సలు ఊహించలేదు భర్త మీద ఆధారపడకుండా సొంత కాలం మీద నిలబడి సంపాదిస్తున్నారా సంపాదిస్తున్నారనా లేక మీకంటే ఎక్కువ సంపాదన ఉందన్నా లేదంటే వాళ్ళ సాన్నిహిత్యం వల్ల నేను ఎక్కడ మీ మాట జవదాడుతాను అని భయపడుతున్నారా రెండు మూడు నెలలుగా గమనిస్తూనే ఉన్నాను నేను ఎప్పుడో ఒకసారి ఫోన్ మాట్లాడినా విసుక్కున్నట్టు చూస్తారు చిన్నోడితో కలిసి నా మీద నా స్నేహ నా స్నేహితుల మీద కుళ్ళు జోకులు వేసి నవ్వుకుంటారు టైంకి అన్ని పనులు పూర్తి చేసి పెడుతున్నా కూడా అస్తమానం ఆ ఫోన్లో ఏంటి అని ఎద్ద అని ఎద్దేవా చేస్తారు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చినప్పటి నుంచి మీరు కూడా అదే ఫోను ఫేస్బుక్ ఆలోకంలో ఉంటారు కదా కనీసం పిల్లాడితో స్కూల్ గురించి కూడా మాట్లాడరు ఏం జరుగుతోందో కనుక్కోరు అన్నీ చూసుకోవడానికి లత ఉంది కదా అని నమ్మడం ఏమైనా అంటే అలసిపోయి వచ్చాను నన్ను రెస్ట్ తీసుకొని అంటారు మరి నా అలసటి సంగతి ఎన్నోసార్లు బిజినెస్ మీటింగ్స్ అన్ని ఫ్రెండ్స్తో ట్రిప్ అని అకస్మాత్గా వెళ్ళిపోయేవారు ఒక్కోసారి అక్కడికి వెళ్ళాక తీరిగ్గా పని మీద వచ్చాను రెండు రోజులు వచ్చేస్తా అని చెప్పేవారు రెండు రోజులు కాస్త నాలుగయ్యేది పని కాస్త స్నేహితులతో కొలిక్స్తో ట్రిప్ అయ్యేది అయినా నేను ఆనందపడ్డాను తప్ప ఏనాడు మిమ్మల్ని చూసి అసూయపడలేదు తిరిగి వచ్చాక మీరు అక్కడ అలా ఉంది ఇక్కడ ఎలా ఉంది అని చెప్తుంటే వీని సంబరపడ్డాను మీరు వెళ్తే నాకు చెప్తారు నేను వెళ్తే మాత్రం మిమ్మల్ని అడగాలి కనీసం నెల ముందు అడగాలి అది పుట్టింటికైనా సరే మిమ్మల్నే కాదు అతన్ని చివరికి కొడుకుల్ని కూడా అడిగి మీ అందరి అనుమతితో అంగీకారంతో వెళ్ళాలి భార్య భర్త సగం సగం అని దాంపత్యంలో నలభై ఏళ్ళు వచ్చినా అనుమతించలేనిదే అడుగు బయట పెట్టడానికి వీలు లేదంటే ఒక రకంగా ఇందులో నా తప్పు కూడా ఉంది తొమ్మిదో తరగతి చదివే కొడుక్కి వంట నేర్పకపోవడం తన పనులు తాను చేసుకునేలా పెంచకపోవడం నా తప్పే ఇంటి చుట్టూ కనీసం ఇద్దరు మంచి స్నేహితులైనా చేసుకోకపోవడం పెళ్లిళ్ళు పేరంటాలతో పాటు స్నేహితులతో అప్పుడప్పుడు అయినా ఏదైనా సినిమాలకు వెళ్ళకపోవడం వంట వార్పు ఇల్లు వాటిలు తప్ప కనీసం ఒక్కటంటే ఒక్క వ్యాపకమని పెట్టుకోకపోవడం నా తప్పే అలాంటి ఎన్నో చిన్న చిన్న తప్పుదారులు బరువు మోసి మోసి నా బరువు నా బరువు కూడా పెరిగింది అనుకుంటా అందుకేనేమో ఎంత ప్రయత్నించినా నేను బరువు తగ్గడం లేదు ఎప్పుడు అంటుంటారుగా బాగా లావైపోయావు అని మెల్లిమెల్లిగా ఆ బరువును దించే ప్రయత్నమే చేస్తున్నాను అందులో మొదటిది మొదట మొదట ఈ ఈ ఈ ఉత్తరం ప్రేమతో ఈ బరువైన శ్రీమతి విపరీతమైన కోపంతో ఉత్తరం చదవడం మొదలుపెట్టిన రఘు తెలియకుండానే ఆలోచనలో పడ్డాడు బహుశా ఆలోచన కూడా అంతువేదాన్ని లాంటిదేమో లతలో పుట్టిన ఆలోచన రఘుదాకా వచ్చింది రఘు ఆలోచన బరువై బరువుని మోయగలడ దాంపత్యం అంటే ఇద్దరు కుటుంబ స భారాన్ని ఆనందాన్ని మాత్రమే కాదు తీరికని ఓపికని కూడా సమానంగా పంచుకోవడం అన్న నిజాన్ని జీర్ణించుకోగలడ దీనికి కాలమే సమాధానం చెప్పాలి ఇక్కడ రఘు ఉత్తరం చదవడం పూర్తి చేసిన సమయానికి అక్కడ లత మాత్రం ఉప్పు నీరు కెరటాలు జుట్టు జట్టును తాకుతుంటే జట్టును తాకుతుంటే చుట్టూ ఉన్న తమ బాల్య స్నేహితులతో ఆట ఆటలతో పోటీ పడి మరీ పరుగుతీస్తుంది చిన్నప్పటి లతను ఆడుకుంటుంది స్త్రీలకు స్వేచ్ఛ అయినా దొరుకుతుందేమో కానీ స్నేహం దొరకడం చాలా కష్టం అలాంటి అపూర్వమైన స్నేహాన్ని ఆ స్నేహితులు గట్టిగా పట్టుకొని గుండెలకు హత్తుకొని నలభైలో నలభైలో ఇరవైలో ఆడుకుంటున్నారు ఆలోచనలు ఇచ్చి పుచ్చుకుంటున్నారు అలల అరలహోరు కూడా మూగబోయేలా నవ్వుతూ అందంగా ఆత్మీయంగా కింద పడిన గవ్వలతో పాటు జారిపోయిన బాల్యాన్ని ఏది గుప్పెట్లు దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఏది గుప్పెట్లు దాచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఆ క్షణంలో అతనే చూస్తున్న ఒక టీనేజ్ అమ్మాయి తనలో తను అనుకుంది షీఈ్ జస్ట్ ఏ గర్ల్ ఈ కథ నాకైతే నచ్చింది మీకు అనిపించిందండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్